నమస్కారం. ఈ రోజు తెలంగాణ తాజా ముఖ్యాంశాలు మీ కొరకు. ఇటీవలి సంవత్సరాల్లో చికున్‌గునియా కేసులు ఆడుగడుగుగా పెరిగాయి. రెండు వేల ఇరవై ఒక్క నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు సుమారు అరవై రెట్లు. స్థానిక సంస్థల ఎన్నికల కోసం BC బ్యాక్వర్డ్ క్లాసులు కేటాయింపులో నలభై రెండు శాతంకు సంబంధించిన ఆదేశంపై ప్రభుత్వం సుప్రీంకోర్టులో దాడికి సిద్ధంగా ఉంది. హైదరాబాద్ గచ్చిబౌలిలోని సుమారు రెండు వందలు ఎకరాల భూసమస్యపై ప్రతిరక్షిత అద్దెదారుల హక్కులపై హైకోర్టు నిర్ణయం వెలువడింది. విద్యార్థుల రాలికల వలన కొన్ని ప్రభుత్వ పాఠశాలలు మూసి ఉన్నా రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు నుంచి నూట యాభై ఏడు పాఠశాలలు తిరిగి ప్రారంభించబడ్డాయి. హైదరాబాద్లో వేకపాని, కాలుష్య శుద్ధి, రోడ్ల నిర్మాణాల కోసం ప్రభుత్వం ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఒకటి కోట్ల రూపాయలు భారీగా వడ్డించింది. ముగింపు షాట్. యాంకర్ మరిన్ని ఉత్సుక వార్తల కోసం సబ్స్క్రైబ్ చేయండి అంటూ దగ్గరగా చూపుతుంది ఛానల్ లోగో ఉంగరం.